నమస్కారం. జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యుల వారు నెలకొల్పిన నాలుగు పీఠాలలో మొదటి పీఠం శృంగేరి శ్రీ శారదాపీఠం. శ్రీ శంకరాచార్యుల వారిని సాక్షాత్తు అపర శివునిగా భక్తులు భావిస్తారు. అటువంటి మహనీయుడు స్వయంగా స్థాపించిన శృంగేరి శ్రీ శారదాదేవి అమ్మవారు వెలసిన మహిమాన్విత శృంగేరి క్షేత్రాన్ని ఈ వీడియోలో దర్శించి తరించండి. మా ప్రయాణం ఆంధ్రప్రదేశ్ నుండి కర్ణాటకలోని బెంగళూరుకి, బెంగళూరు నుండి చిక్మంగళూరుకి బస్సులోను, మరి చిక్మంగళూరు నుండి శృంగేరికి కారులోనూ కొనసాగింది. చిక్మంగళూరు నుండి శృంగేరికి వెళ్ళే రహదారి పొడవునా కాఫీ తోటలు, మిరియాల తోటలతో కనువిందుగా ఆహ్లాదకరంగా కొనసాగింది. మధ్య మధ్యలో ఉండుండి పడేటువంటి చిరుజల్లులతో ఘాట్ రోడ్డు ప్రయాణం కూడా ఒక మరచిపోలేని అనుభూతిని కలిగిస్తుంది. అదిగో ఆ తుంగా నది ఒడ్డున శృంగేరి నెలకొని ఉంది. మనము దాదాపుగా శృంగేరిని సమీపించాం. ఇదిగోండి చేరుకున్నాం, శృంగేరికి వచ్చేసాం. ఈ ప్రాంతానికి శృంగేరి అనే పేరు రావడం వెనుక ఓ కథ ఉంది. పూర్వం విభాండక మహర్షి కుమారుడైన ఋష్యశృంగ మహర్షి ఆశ్రమం శృంగేరికి దగ్గరగా ఉన్న శృంగపర్వతం మీద ఉండేది. శృంగేరికి దగ్గరగా ఉన్న శృంగపర్వతం పేరు మీద ఈ ప్రాంతానికి శృంగేరి అనే పేరు వచ్చిందని చెబుతారు. రోమపాదుడు పాలిస్తున్న ఈ రాజ్యంలో అడుగుపెట్టిన ఋష్యశృంగుడు ఆ రాజ్యాన్ని కరువు నుంచి విముక్తి కలిగించి వర్షాలు కురిసేలా చేశాడు. అప్పటి నుంచి ఈ ప్రాంతంలో కరువు అనే మాట వినిపించలేదని చెబుతారు. మరి అంతేకాకుండా పూర్వం శ్రీ ఆదిశంకరాచార్యుల వారు దేశాటన చేస్తూ తన శిష్యులతో కలిసి ఈ ప్రాంతంలో అడుగుపెట్టారు. ఆ సమయంలో ప్రసవిస్తున్న ఓ కప్పకు పాము తన పడగతో నీడ కల్పిస్తుండడం చూశారు. బద్ధ శత్రువులైన పాము కప్ప మధ్య స్నేహం చిగురించిందంటే అదంతా కూడా ఈ ప్రదేశం గొప్పతనమే అని భావించారు. అందుకే తాను నిర్మించదలుచుకున్నటువంటి నాలుగు మఠాల్లో మొదటి మఠాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అదే శృంగేరి శారదాపీఠం. మరి ఈ మఠాన్ని స్థాపించిన తర్వాత శ్రీ శంకరాచార్యుల వారు దాదాపు పన్నెండేళ్ల పాటు ఇక్కడే నివసించారు. మరి ఆ తర్వాత స్వామివారు పూరి, బదరి, ద్వారకలో మరో మూడు మఠాలు స్థాపించడం అందరికీ విదితమే. శృంగేరి ఆలయాన్ని మనం సమీపించగానే ఎదురుగా మనకు అతి పెద్ద రాజగోపురం దర్శనమిస్తుంది. ఈ రాజగోపురం ఎత్తు నూట ఇరవై ఏడు అడుగులు. ఈ రాజగోపురాన్ని రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో నిర్మించారు. మరి ఈ గోపురం దాటి లోపలికి వెళ్ళగానే మనకు లోపలి వైపున కుడివైపు శ్రీ శారదాదేవి అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. మరి అలాగే ఆలయానికి ఎదురుగా అక్షరాభ్యాస మంటపం కూడా కనిపిస్తుంది. ఈ అక్షరాభ్యాస మంటపంలో పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తే వారు అఖండ మేధావులవుతారని భక్తుల విశ్వాసం.
భక్తులు కుటుంబ సమేతంగా వచ్చి తమ పిల్లలకు ఇక్కడ అక్షరాభ్యాసం చేయిస్తారు.
మేము ఈ ఆలయంలోనికి ప్రవేశించే సమయానికి ఇక్కడ వేద పారాయణం జరుగుతోంది. మీరు కూడా ఆలకించండి. శృంగేరిలో శ్రీ శారదాపీఠాన్ని నెలకొల్పిన సమయంలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే శ్రీ శంకరాచార్యుల వారికి స్ఫటికలింగం ప్రసాదించారు. ఆ మహిమాన్విత లింగాన్ని నిత్య ఆరాధన కోసం ఇక్కడే ఏర్పాటు చేశారు. వందల ఏళ్లుగా ఈ అపూర్వ శివలింగానికి నిత్యం రెండుసార్లు ప్రత్యేక అభిషేక ఆరాధనలు జరుగుతున్నాయి. మొట్టమొదటగా శ్రీ శారదాదేవి చందన దారుశిల్పాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. మరి ఇరవైవ శతాబ్దం వరకు శృంగేరిలో చెక్కతో నిర్మించబడినటువంటి ఆలయం ఉండేది. ఆ తరువాతి కాలంలో అగ్ని ప్రమాదం జరగడంతో పాత దేవాలయం పాక్షికంగా దెబ్బతినింది. అందువలన ఆ స్థానంలో కొత్త దేవాలయాన్ని ద్రవిడ నిర్మాణ శైలిలో ఇక్కడ నిర్మించారు. శ్రీ శారదాదేవి ఆలయంలో అమ్మవారు మొట్టమొదట చందన దారు శిల్పంగాను, ఆ తరువాతి కాలంలో శిలా విగ్రహ రూపంగాను, ప్రస్తుతము బంగారు శారదాదేవి రూపంలోనూ మనకు దర్శనమిస్తుంది. మరి అంతేకాకుండా శ్రీ శారదాదేవి ఆలయం ప్రక్కనే మనం శ్రీ విద్యాశంకర స్వామి వారి ఆలయాన్ని కూడా దర్శించవచ్చు. ఈ దేవాలయం ప్రాచీన మరియు హొయసల శైలిలో మనకు కనిపిస్తుంది. ఈ దేవాలయంలో శ్రీ విద్యాశంకర స్వామి లింగాకారంలో మనకు దర్శనమిస్తారు. స్వామివారికి ఇరువైపులా వినాయకుడు, అమ్మవారు కొలువై ఉంటారు. మండపంలో స్తంభాలపై పన్నెండు రాసులు చెక్కి ఉంటాయి. ఇక్కడ ఏర్పాటు చేసిన కిటికీల నుంచి సూర్యకిరణాలు నెలల ప్రకారం ఆయా రాసులపై పడేలా ఏర్పాట్లు చేశారు. మరో విశేషం ఏంటంటే ఈ ఆలయ స్తంభాలపై ఉన్న గుండ్రటి రాళ్ళు గోళాకారంగా సింహం నోటి నుంచి బయటకు జారినట్టు చెక్కడం అద్భుతం అనిపిస్తుంది. శృంగేరి శారదా పీఠానికి పదవ పీఠాధిపతి అయిన శ్రీ విద్యాశంకర తీర్థుల వారి స్మారకంగా ఈ ఆలయాన్ని పద్నాలుగవ శతాబ్దంలో నిర్మించారని చారిత్రక కథనం.
ఈ ఆలయ గోడలపై దశావతార శిల్పాలను కూడా మనము దర్శించవచ్చు. ఈ ఆలయం ప్రక్కనే మనము శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. మరి అంతేకాకుండా ఈ ఆలయానికి సమీపంలో శ్రీ తోరణ గణపతి మరి శ్రీ శంకరాచార్యుల వారి ఉపాలయాలను కూడా దర్శించుకోవచ్చు. మరి మరికొద్ది దూరంలో వంతెనకు పక్కగా ఉన్నటువంటి శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయాన్ని భక్తులు తప్పనిసరిగా దర్శించుకుంటారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం ప్రక్కనే తుంగా నది వంతెన మనకు కనిపిస్తుంది. ఈ వంతెన మీద నుంచి తుంగా నది మరి ఆవలి తీరం దర్శించడం ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా మనకు ఉంటుంది. మరి అంతేకాకుండా ఈ తుంగా నదిలో కనిపించేటువంటి చేపలకు ఆహారం పెడుతూ భక్తులు మనకు కనిపిస్తారు. మరి ఈ తుంగా నది ఆవల కనిపిస్తున్నదే నరసింహవనం. ఈ నరసింహవనంలోనే ఈ శృంగేరి పీఠ ఆలయ గురువులు, పీఠాధిపతులు నివసిస్తారు. శృంగేరి శ్రీ శారదాదేవి పీఠం దర్శించిన భక్తులు ఎంతో ప్రశాంతతను పొందుతారు. మరి ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ ఆలయం గురించిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.